హాయ్ హలో నమస్కారం, నా పేరు శివకుమార్. ఈరోజు మీకు బెంగళూరులో ఒక శక్తివంతమైన టెంపుల్ చూపించబోతున్నాను. ఈ శక్తి ఓం శక్తి దేవస్థానం ఇది. Believe blogs, మీరు చూస్తున్నది తెలుగు ఛానల్ ప్రో. అన్నపూర్ణేశ్వరి ఓం శక్తి దేవస్థానం అని పిలుస్తారు. దేవస్థానం అంటే గుడి, కన్నడలో దేవస్థానం అని అంటారు. ఇది kalyanagar మెయిన్ రోడ్లోనే ఉంటుంది. kalyanagar మీరు ఎక్కడి నుంచి అయినా బస్సు అవైలబిలిటీ ఉంది ఇక్కడికి రావడానికి. మెజెస్టిక్, శివాజీ నగర్ మార్కెట్ ఎటు పక్క నుంచి అయినా మీరు ఇక్కడికి కళ్యాణ్ నగర్కి రావచ్చు. చాలా పెద్ద ఆలయం ఇది. ఇంకా కన్స్ట్రక్షన్ కొన్ని నడుస్తున్నాయి లోపల. ఎంటర్ అయిన తక్షణమే రైట్ సైడ్ లో మనకు vinayakudu దర్శనమిస్తాడు. దర్శనం చేసుకోండి. చాలా వర్క్ ఫ్రంట్ లో అంతా వర్క్ నడుస్తుంది. లోపల చాలా డిజైన్స్ చేశారు ఈ టెంపుల్. ఏ ఒక్క వాల్ కూడా వదలకుండా వర్క్ చేశారు. బ్యూటిఫుల్ గా డిజైన్ చేస్తున్నారు. ఆల్రెడీ చేసి ఉండేది కూడా ఉన్నాయి, మీకు ముందు కనిపిస్తాయి. లోపల ఇలా చాలా పెద్ద మరిమాన్ చూడండి ఎంత పెద్దగా ఉంది. ఇలా రెండు మూడు ఉన్నాయి ఇక్కడ. చాలా చల్లగా ఉంటుంది లోపల టెంపుల్ లోపల. చాలా నీట్గా క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు. చాలా బాగుంది. Super super super. ఇక్కడ ఒక కళ్యాణి ఉంది, మినీ కళ్యాణి ఇది. నీళ్లు లేవు, క్లీనింగ్ చేసేదానికి ఖాళీ చేసినారు నీళ్లు. దానికి ఎదురుగానే ఒక చిన్న శివుని విగ్రహాన్ని కూర్చోపెట్టారు.
సూపర్గా ఉంది. ఇది ఒక కొండ మీద కూర్చున్నట్టుగా క్రియేట్ చేశారు, చాలా బాగుంది. ఇది navagrhalu. ఈ గుడిలోకి వచ్చిన తర్వాత నాకు ఒక కవి గుర్తొచ్చాడు. శిలలపై శిల్పాలు చెక్కినారు మన వాళ్ళు, సృష్టికి అందాలు తెచ్చినారు. ఈ పాట నాకు బాగా గుర్తొచ్చేసింది. ఎందుకంటే ఈ బొమ్మలు చూసి, బొమ్మలు కాదు అవి శిల్పాలే, బట్ ఇది సిమెంట్తో చేసినవి, అవి రాళ్లతో చేసినవి. చాలా బాగా నీట్గా మెయింటైన్ చేశారు, నీట్గా చెక్కారు. ఈ శిల్పి ఎవరో మనం ఆయనకి ఒక హ్యాట్సాప్ చెప్పాలి. శిల్పి గారు మీకు శతకోటి వందనాలు. సూపర్గా ఉంది, ఒక్కసారి మీరు విజిట్ చేసుకొని రండి. omshekthi అంటేనే ఒక వైబ్రేషన్. ఈ టెంపుల్కి వస్తే మీకు కూడా ఆ వైబ్రేషన్ కనిపిస్తుంది. ఈ ఆలయంలో డైనింగ్ హాల్ కూడా ఉన్నది. మీరు ఎవరైనా అన్నదానం చేయించాలని అనుకుంటుంటే, ఏదైనా మీరు చేయాలనుకుంటుంటే దేవస్థానం గుడి గురించి మీరు సహాయం చేయాలనుకుంటే ఈ పైన కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మాట్లాడండి. ఈయన పి బాబు అనేసి ఈ టెంపుల్కి ధర్మకర్త. ఇతనితో మీరు ఏం చేయాలనుకుంటున్నారో మాట్లాడవచ్చు. మీరు అన్నప్రసాదం చేయాలనుకుంటే శుక్రవారానికి మధ్యాహ్నానికి 7,500, రాత్రికి అయితే 15,000 డబ్బులు ఇస్తే అంత వర్క్స్ వాళ్ళే మెయింటైన్ చేస్తారు, టెంపుల్ వాళ్ళే. సామాన్లు ఈమాన్లు ఐటెం అన్ని తెప్పించుకొని ఆలయానికి మీరు సహాయం చేయాలని అనుకుంటుంటే పైన కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మాట్లాడగలరు. నా భాష మీకు కొంచెం డిఫరెన్స్గా అనిపించవచ్చు, ఎందుకంటే నేను బెంగళూరులో ఉంటాను, ఆంధ్ర వదిలి చాలా ఏళ్ళయింది, అందుకోసం కొంచెం డిఫరెన్స్ అవుతుంది, కొంచెం అడ్జస్ట్ చేయగలరు. ఈ ఆలయం మీకు నచ్చిందా? నచ్చితే ఈ వీడియో మీకు ఇష్టమైతే like, share, subscribe. Tata, bye bye.